హలో అందరికీ నమస్తే. Welcome to our channel Sumana Shiny. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. అదేనండి, మా పిల్లల యాన్యువల్ డే ప్రోగ్రామ్ అయితే ఉంది.
మా
ఇద్దరి పిల్లల స్కూల్ వచ్చేసి క్రేయాన్స్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఇక్కడ చూడండి పిల్లలందరూ ఎంత అందంగా రెడీ అయ్యారు. వీళ్ళు ప్రోగ్రామ్ ఉన్న స్పాట్ కి అయితే ఇలా బస్ లో అయితే వెళ్తున్నారు.
ముందు
ముందుగానే ఇలా పేరెంట్స్ అందరూ పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తే టీచర్స్ అయితే ప్రోగ్రామ్ దగ్గరికి బస్ లో అయితే తీసుకెళ్లారు. పేరెంట్స్ అందరూ ఈవినింగ్ 5 o'clock అయితే వెళ్ళారు.
ఇక్కడ
చూసారు కదా, ప్రిన్సిపాల్ మేడం, అడ్మిన్ మేడం, అందరూ టీచర్స్ అయితే పిల్లల్ని చాలా కేర్ గా చూసుకుంటారు. ఇలా ముందుగానే పిల్లలైతే ప్రోగ్రామ్ దగ్గరకు అయితే వెళ్ళిపోయారు.
టారు
ఈవినింగ్ 5 o'clock కి మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిపి 5 ఎలిమెంట్స్ బౌరంపేట దగ్గర అయ్యే ప్రోగ్రామ్ కి అయితే వెళ్ళాము.
ఇక్కడేనండి.
అండి, మా పిల్లల యాన్యువల్ డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ లో ఎంత బాగా డెకర్ చేశారో చూడండి.
అలా
మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక్కసారి ఈ 5 ఎలిమెంట్స్ స్కూల్ చూడండి ఎంత బాగుందో. స్కూల్ ను చూసే స్కూల్లో ఎడ్యుకేషన్ ఎలా ఉందో ఈజీగా చెప్పేయొచ్చు. 5 ఎలిమెంట్ స్కూల్ అంతా కూడా చాలా గ్రీనరీగా, చాలా స్పేషియస్ గా ఉంటుంది.
ఈ 5 ఉంది.
ఎలిమెంట్ స్కూల్ కూడా క్రేయాన్స్ ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళదేనండి. అందుకే ప్రోగ్రామ్ అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. ఒక్కసారి ఇక్కడ చూడండి, వాల్స్ పైన పెయింటింగ్ అయితే ఎంత క్రియేటివిటీగా వేశారో.
ఇక్కడ
వాళ్ళ పిల్లల ప్రోగ్రామ్స్ కోసం అయితే పేరెంట్స్ అందరైతే ప్రోగ్రామ్ దగ్గరకైతే విజిట్ చేశారు. ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళ పిల్లల పర్ఫార్మెన్సెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయని చెప్పేసి.
ఈ
వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు అయితే చూసేయండి, మీకు అస్సలు బోరు కొట్టదు. చిన్న చిన్న పిల్లల యొక్క చిన్ని చిన్ని స్టెప్స్ అయితే చాలా ముద్దుగా వేశారు.
ఇక్కడ
చూడండి, కనిపిస్తున్నారు కదా ఎంతమంది పేరెంట్స్ అయితే ప్రోగ్రామ్ కోసం అయితే విజిట్ చేశారో.
చాలా ఎగ్జైట్మెంట్ తో ఉన్నారు వాళ్ళ పిల్లల పర్ఫార్మెన్సెస్ కోసం అయితే.
ఇది
ఈవినింగ్ 6:30 7 o'clock అండి. ఒక్కసారి నైట్ టైం వ్యూ చూడండి, లైటింగ్స్ తో ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఎంట్రన్స్ లో వినాయకుడి స్టాచ్యూ అయితే ఉంటుంది.
ఇక్కడ
మెయిన్ గా యాన్యువల్ డే ప్రోగ్రామ్ యొక్క థీమ్ వచ్చేసి కృష్ణోత్సవం అండి. అంటే కృష్ణుని యొక్క లైఫ్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది అని చెప్పేసి పిల్లల యొక్క పర్ఫార్మెన్సెస్ అయితే డాన్స్ రూపంలో అయితే మనకు చూపించారు కదా.
చూస్తున్నారు.
పిల్లల యొక్క స్టేజ్ పర్ఫార్మెన్సెస్ అయితే వాళ్ళ కాస్ట్యూమ్స్ అయితే నిజంగా అద్రిపోయాయి. ఇక్కడ స్టేజ్ కానీ అక్కడ అంబియన్స్ లైటింగ్స్ అయితే నైట్ టైంలో అయితే చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేవనుకోండి, అంత బాగుంది.
అంటే
ప్రతి పేరెంట్ కూడా వాళ్ళ పిల్లల పర్ఫార్మెన్సెస్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మేం కూడా అంతే, మా పిల్లల పర్ఫార్మెన్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఆల్రెడీ
పర్ఫార్మెన్స్ ఏంటో మీ అందరికి అర్థమైపోయి ఉండొచ్చు. అదేనండి, మన మహాభారతంలోని ఒక సన్నివేశాన్ని అయితే పిల్లలైతే చాలా బాగా యాక్ట్ చేశారు.
ఈ
పర్ఫార్మెన్స్ లో ద్రౌపది వస్త్రాభరణం అయితే చేశారు. ఆల్రెడీ ఆ స్టోరీ అందరికి తెలిసే ఉంటుంది కదా. కానీ పిల్లలైతే ఈ పర్ఫార్మెన్స్ లో నటించమంటే పూర్తిగా జీవించేశారు, ఎఫర్ట్ అయితే పెట్టారు.
అంటే అంటారు
ఇక్కడ చూడండి, ద్రౌపది యొక్క చీర లాగుతుంటే కృష్ణుడు వచ్చి అయితే హెల్ప్ చేస్తాడు.
చాలు
చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము, ఇంకా మనం అనుకున్న టైం అయితే వచ్చేసింది. ఇదిగోనండి, మిడిల్లో కనిపిస్తుంది కదా మా పెద్ద పాప వీక్షిత పర్ఫార్మెన్స్. ఇది మహాభారతం సాంగ్. నార్మల్ గా వింటేనే గూస్ బంప్స్ వస్తాయి. అది పిల్లలు ఇలా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే మాత్రం నిజంగా మాటల్లో అయితే చెప్పలేం, అంత బాగా చేశారు.
మీ అందరు
అందరికీ చెప్పనా, చిన్నప్పటి నుండి మా వీక్షుకి డాన్స్ అంటే చాలా ఇష్టం. అలాంటిది ఇలా స్టేజ్ పర్ఫార్మెన్స్ అంటే ఇంకా ఎఫర్ట్ పెట్టి విత్ ఎక్స్ప్రెషన్స్ తో చాలా బాగా చేస్తుంది.
మావి
వీక్షిత గురించి అయితే నేను చెప్పాను. మీ అందరికీ మా వీక్షిత పర్ఫార్మెన్స్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో అయితే నాతో షేర్ చేసుకోండి.
ఇక్కడ
మెయిన్ గా స్కూల్ కాన్సెప్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. డివోషనల్ థీమ్స్ కానీ ఇలా పిల్లలకి యూజ్ అయ్యే థీమ్స్ తోనే ప్రతిసారి యాన్యువల్ డే ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేస్తారు.
ఇలా
మంచి కాస్ట్యూమ్స్ తో ఇలా మహాభారతం సాంగ్ అయితే ఫుల్ ఎనర్జీతో కంప్లీట్ అయితే చేశారు.
అలా
దగ్గర ఉండి లైవ్ లో మా పిల్లల పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం వాళ్ళ ఎనర్జీని అవన్నీ చూస్తూ ఉంటే నిజంగా డాన్స్ మాస్టర్స్ కి టీచర్స్ కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. చాలా బాగా ప్రాక్టీస్ చేయించారు.
నేను
చెప్పడం కాదు కానీ మీరే చూడండి ఈ పర్ఫార్మెన్స్ ఎంత ఎనర్జెటిక్ గా చేశారో. ఇలా మా పెద్ద పాప పర్ఫార్మెన్స్ కంప్లీట్ అవ్వగానే ఇక్కడ చూడండి మా చిన్న చిట్టి తల్లి పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయ్యింది.
ఇక్కడ
చూడండి, చిన్న పిల్లలందరికీ కూడా శారీ కాస్ట్యూమ్ అయితే ఎంత బాగా వేశారో, మేకప్ అయితే చాలా బాగా చేశారు.
ఇంకా
మా చిట్టి తల్లి ఆగుతుందా, ఒక్కసారి చూడండి ఎలా తిప్పుతుందో తన చిన్న నడుమునైతే. ప్రతి స్టెప్ కూడా మర్చిపోకుండా స్టేజ్ ఫియర్ లేకుండా చాలా బాగా చేస్తుంది.
మా చిన్న పాప
యశ్విక సాంగ్ వచ్చేసి కీచోరే అండి, అది కూడా కృష్ణుడి సాంగే. ఇక్కడ సాంగ్ డైరెక్ట్ గా పెడితే ఈ పర్ఫార్మెన్స్ ఇంకా బాగుంటుండే, బట్ యూట్యూబ్లో సాంగ్ అనేది డైరెక్ట్గా పెట్టకూడదు కాబట్టి నేను ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నారు కదా.
చూస్తున్నాను.
ఇక్కడ మిడిల్లో కనిపించేదే మా యశ్విక అండి. ఒక్కసారి చూడండి, స్మైల్ తో సాంగ్ పాడుతూ ఎక్స్ప్రెషన్స్ తో ఎంత బాగా చేస్తుంది.
ఉందో
నేనైతే అక్కడ స్టేజ్ దగ్గర దాన్ని చూస్తూ అలా ఉండిపోయాను. నిజంగా నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. చూడండి చూడండి ఎలా తిప్పుతుందో. నిజంగా డాన్స్ అంతా కూడా అద్దరగొట్టేశారు పిల్లలందరూ కూడా.
మెయిన్గా
ఈ వీడియోనైతే మా పిల్లల చిన్నప్పటి మెమోరీస్ అయితే అలా గుర్తుండిపోతాయని చెప్పేసి ఈ వీడియోనైతే తీసుకున్నాను. అయ్య బాబోయ్, ఇక్కడ చూడండి ఎలా చేస్తుందో. నిజంగా చాలా యాక్టివ్ గా ఉంటారు మా ఇద్దరు పిల్లలైతే.
ఏంటి
మీ పిల్లల గురించి ఇంతలా చెప్తున్నాం అనుకుంటున్నారా? నిజంగా అండి, మా పిల్లలు అన్ని యాక్టివిటీస్ లో ఫుల్ యాక్టివ్ గా ఉంటారు అండ్ స్టడీస్ లో కూడా. ఇంకా ఇలా ఉంటే పేరెంట్స్ కి ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి.
ఇలా
క్లియర్ గా వీక్షిత అండ్ యశ్విక మా ఇద్దరి పిల్లల పర్ఫార్మెన్స్ అయితే చూసారు కదా. మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ బాక్స్ లో అయితే షేర్ చేసుకోండి.
ఇలా మీ
ఎంకరేజ్మెంట్ అనేది మాకు ఉంటే మన ఛానల్ కి అయితే చాలా సపోర్ట్ ఉంటుంది.
పిల్లలు
పిల్లలందరి పర్ఫార్మెన్స్ అయిపోయేసరికి నైట్ 11 అయితే అయిపోయింది. ఇలా పిల్లల్ని అయితే పేరెంట్స్ కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇక్కడ చూడండి.
మా ఇద్దరి పిల్లలు మీ అందరికీ హాయ్ అయితే చెప్తున్నారు. ఇంకా లేట్ అయిందని చెప్పేసి ఇక్కడ చూడండి, పిల్లల యొక్క పేరెంట్స్ అయితే అందరూ కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు. మేము కూడా ఇంకా పిల్లలకైతే ఫుడ్ అయితే అక్కడే తినిపించేసాము.
ఇలా చివము
నేషనల్ యాంథమ్ తో ప్రోగ్రామ్ అయితే ఎండ్ చేశారు.
ఈ వీడియో.
కనుక నచ్చినట్లయితే please like, share and comment. Please do subscribe to our channel. Thank you.